శ్రీ గురుభ్యో నమః. మనము మన దేవాలయములు, మనము నిత్యము కూడా దేవాలయములందు అలంకరణ పూజలు చేస్తుంటాం. అదేవిధంగా మనకి దైవం మీద భక్తి శ్రద్ధలు ఎంత ఉన్నా అవి నిత్యము కూడా మనం ఆరాధిస్తూ ఉండాలి. ఎందుకంటే మనం ఎక్కడున్నా, కూర్చున్నా, పడుకున్నా, ఏం చేసినా మనకి మెలకువగా ఉన్నంతసేపు దైవాన్ని నామస్మరణ చేస్తూ ఉండాలి. ఒక్కొక్క సమయంలో మనం ఏ ఊరైనా వెళ్ళినప్పుడు ఎలాగా అనుకోవాల్సిన పని లేదు. అలాంటి సమయంలో కూడా మనం దైవాన్ని నామస్మరణ చేయొచ్చు. అదేవిధంగా లలితాపారాయణం కానీ, శివపురాణం కానీ, లేదా ఇతర ఇతర ఏ పురాణాలైనా సరే నిత్యము కూడా కనీసం ఒక అధ్యాయమైనా పఠించేస్తే చదివినచో చాలా మంచిది. మన యొక్క మనసు ప్రశాంతతగా ఉండి అన్ని విషయాల్లోనూ కూడా మనం సంతోషంగా ఉంటాం. హరి ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.